హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను తిరుపతి సిరీస్ వ్లాగ్ స్టార్ట్ చేయబోతున్నానండి. మన రాబోయే వీడియోస్లో మనము తిరుపతికి సంబంధించిన వీడియోస్ చూడబోతున్నాము. మేము హైదరాబాద్ నుంచి తిరుపతికి బై ఫ్లైట్ వెళ్ళామండి. ఇది డిస్టెన్స్ వచ్చి 430 కిలోమీటర్స్ ఉంటుందండి. 1 అవర్ 10 మినిట్స్ అలా పడుతుంది మనకు జర్నీ టైము. మేము ఇండిగో ఫ్లైట్ తీసుకున్నామండి. ఫ్లైట్ కాస్ట్ వచ్చేసి మనకు 2200 నుంచి 10,000 దాకా కూడా ఉంటాయండి. అది మనం ఏ రోజు ట్రావెల్ చేస్తున్నాం అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. మోస్ట్లీ మనం వీక్ డేస్, అది కూడా ప్రీ బుకింగ్ చేసుకున్నట్టయితే మనకు ఫ్లైట్ ఛార్జెస్ తక్కువలో అయిపోతాయండి. వీకెండ్స్లో ఆల్వేస్ ప్రైస్ ఫ్లైట్ది ఎక్కువగానే ఉంటుంది. మనం ఎలాగూ స్వామివారి సేవ 3 మంత్స్ ముందే బుక్ చేసుకోవాలి కాబట్టి అదే టైంలో మీరు తిరుపతి ఫ్లైట్ బుక్ చేసుకున్నట్టయితే మీకు తక్కువ కాస్ట్లోనే ఫ్లైట్ ఛార్జెస్ అయిపోతాయండి. మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారా నా వీడియో కలతో ఫ్లైట్ జర్నీ ఎలా ఉంటుందని? చూస్తుండగానే ఆల్మోస్ట్ tirupati airport వచ్చేసామండి. వితిన్ 1.5 అవర్లో దిగిపోయాము. మేము ఇంతకు ముందు కూడా తిరుపతికి ఫ్లైట్ జర్నీ చేసినా కూడా ఈసారి తిరుపతి చూసినప్పుడు చాలా కొత్తగా అనిపించిందండి. రినోవేట్ చేస్తూ ఉన్నారు ఎప్పటికప్పుడు. మేజర్గా ఎదురుగా పెట్టిన బాలాజీ విగ్రహం చాలా అట్రాక్ట్ చేసిందండి మమ్మల్ని. ఒకసారి tirupati airport బయట నుంచి ఎలా ఉందో చూసేద్దాం. మీకు తెలిసే ఉంటుంది కదా, మనం ఫ్లైట్ దిగాక ఐదర్ మనకు బ్రిడ్జ్ వే ప్రొవైడ్ చేయడం లేదంటే బస్ వే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అవ్వడానికి. ఇక్కడ మాకు బస్ ప్రొవైడ్ చేశారండి. సో మేము బస్ ఎక్కుతున్నాం అనమాట. ఇది ఫ్లైట్ నుంచి మనకు ఎయిర్పోర్ట్ లోపలికి తీసుకెళ్తుంది.
ఈ ఎయిర్పోర్ట్ NH 71 నుంచి 2.8 కిలోమీటర్స్, తిరుపతి నుంచి 16 కిలోమీటర్స్ అండ్ తిరుపతి ఆలయానికి అయితే 39 కిలోమీటర్స్ దూరంలో ఉందండి. ఇప్పుడైతే తిరుపతి ఎయిర్పోర్ట్ని నేషనల్ ఎయిర్పోర్ట్ కాదండి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేసేసారు. దీనిలో భాగంగానే 2285 మీటర్స్ ఉన్న రన్వేని 3810 మీటర్స్కి విస్తరిస్తున్నారు. దీనికోసం 156 క్రోర్స్ స్పెండ్ చేస్తున్నామని ఎయిర్పోర్ట్ డైరెక్టర్ అయిన మానే శ్రీనివాస్ గారు తెలిపారు. అంతేకాక ఎయిర్పోర్ట్లో విమానాలు మలుపు తిరిగే ప్రాంతాన్ని కూడా 700 మీటర్ల నుంచి 1500 మీటర్లకు పెంచానని చెప్పారు. మనము ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయిపోయామండి. ఇక్కడే అండి నేను చెప్పిన అతిపెద్ద బాలాజీ విగ్రహం చూపర్లను అట్రాక్ట్ చేస్తుందని. ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అవ్వగానే ఒకసారి ఆ విగ్రహాన్ని చూద్దాం పదండి. ఇక్కడ చూసారా, ఎయిర్పోర్ట్ నిర్మాణము మనకు గరుడ సింబల్ తోటి రిప్రజెంట్ చేస్తూ అందంగా నిర్మించారు. చూడండి అండి, బాలాజీ విగ్రహం ఇదే అండి నేను చెప్పింది. ఎంతో అందంగా ఉంది కదూ, నిజంగా స్వామిని చూస్తున్న అనుభూతి కలుగుతుందా మీకు కూడా? ఇక్కడ స్వామివారి విగ్రహం మెయిన్ అట్రాక్షన్ అనిపిస్తే దాని చుట్టూతా మనకు దగ్గరలోని ఆలయాలను, మెయిన్ మెయిన్ ఆలయాలను అన్నింటినీ రిప్రజెంట్ చేస్తూ ఎన్నో రకాల ఫోటోలు ఉన్నాయండి. చూసారు కదా ఇందాక శ్రీకాళహస్తి ఫొటోస్. అండ్ వెనకాల చూస్తున్నారా, స్వామి దశావతారాలను రిప్రజెంట్ చేస్తూ ఎంత అందంగా ఆర్కిటెక్చర్ కనబడుతుందో. ఆర్కిటెక్చర్ పరంగానే కాక సాంకేతిక పరంగా కూడా ఎంతో ఆధునికతను ఎయిర్పోర్ట్లో తీసుకొస్తున్నారండి. Instrumental landing system, Doppler very high frequency omni directional range ఇలాంటివి ఎన్నో తీసుకొస్తున్నారు ఎయిర్పోర్ట్లో. రాయలసీమ జిల్లాలో నుంచి గల్ఫ్లో పనిచేసే వారి సౌకర్యార్థం తిరుపతి నుంచి నేరుగా కువైట్కి విమానం ప్రారంభించాలని కూడా ఇక్కడ కోరుతున్నారనమాట. రీసెంట్గా అయితే రేణిగుంట విమానాశ్రయానికి శ్రీవారి పేరు పెట్టాలని టీటీడీ వాళ్ళు కేంద్రానికి లేఖ రాసినట్టు కూడా తెలిసింది. సో రాబోయే కాలంలో మనము ఈ విమానాశ్రయం పేరు శ్రీ వెంకటేశ్వర అంతర్జాతీయ విమానాశ్రయంగా చూస్తామేమో, వేచి చూడాలి. ఇక్కడ ఉన్న జనాల క్యూని చూస్తున్నారా? ఇది శ్రీవాణి డొనేషన్ కోసం అండి, బ్రేక్ దర్శన్ కోసం అనేసి అక్కడ క్యూలో నిల్చున్నారు అందరూ. ఇక్కడ 10,000 ప్రొవైడ్ చేస్తే శ్రీవాణి బ్రేక్ దర్శన్ మనకి లభిస్తుంది. మేమైతే ముందుగానే ప్రీ బుకింగ్ చేసుకున్నామండి స్వామి సేవకి. సో మేము ట్యాక్సీ తీసుకొని డైరెక్ట్గా టెంపుల్కి బయలుదేరిపోయాం. ఇప్పటికైతే తిరుపతి airport నుంచి ఎయిర్ ఇండియా సంస్థ ఢిల్లీ హైదరాబాద్కి, అలయన్స్ ఎయిర్ సంస్థ హైదరాబాద్కి, ఇండిగో సంస్థ బెంగళూరు, ఢిల్లీ, హైదరాబాద్, కోల్హాపూర్, ముంబై, విజయవాడ, విశాఖపట్నంకి, స్పైస్ జెట్ సంస్థ హైదరాబాద్కి, స్టార్ ఎయిర్ సంస్థ బెలగాం, బెంగళూరు, గోవా, మోపా, గుల్బర్గా, హైదరాబాద్, కోల్హాపూర్, నాగపూర్, షిమోగా, సూరత్లకు విమానాలను నడుపుతున్నాయండి. అంతర్జాతీయ విమానాలు నడిపేందుకు సర్వ సౌకర్యాలు ఇక్కడ సిద్ధం చేశారు. అత్యాధునిక నావిగేషన్ వ్యవస్థలు ఏర్పాటు చేశారు. అన్ని వాతావరణ పరిస్థితుల్లో కూడా విమానాల రాకపోకలకు అనుకూలం చేశారు.
ఇక 3810 మీటర్ల పొడవుతో అతిపెద్ద రన్వే అంటే ఏ విమానాశ్రయంలో రన్వేలో ఇదే పెద్ద పొడవైన రన్వే అని చెప్పుకోవచ్చు. ఇక్కడ బోయింగ్ 777, ఎయిర్ బస్ 330 వంటి విమానాలు కూడా ల్యాండ్ అవ్వచ్చండి. రోజుకు విమానాల సామర్థ్యం కూడా 100 నుంచి 200కు పెరిగిందని విమానాశ్రయం డైరెక్టర్ శ్రీనివాసరావు మన్నే చెప్పారు. అంటే ఇక తిరుమల కొండపై కొలువైన వెంకన్నతో ప్రపంచ ఖ్యాతిని ఆర్జించిన తిరుపతిలో అంతర్జాతీయ విమానాశ్రయం సిద్ధమైనట్టే. ఇంతకంటే శుభ పరిమాణం ఏముంటుంది చెప్పండి. మన ఖ్యాతే కాక దేశదేశాలకి మన సాంస్కృతికత కూడా కలియుగ దైవమైన వెంకన్న రూపంలో విస్తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. సో చూసారు కదండి ఈరోజు Travel vlog మీకు ఎలా అనిపించింది కింద Comment రూపంలో నాతో Share చేసుకోండి. ఇకపై నుండి మనము తిరుపతి సిరీస్ చూడబోతున్నామండి. ఒకవేళ మీరు నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని Subscribe చేసుకోండి. Video నచ్చినట్టయితే వీడియోకి Like చేసి మరింతమందికి రీచ్ అయ్యేలాగా Share చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. Thanks for watching.